ప్రతి విద్యార్థి వివరాలను యూడైస్ లో విధిగా నమోదు చేయాలని కలెక్టర్ టి.వినయ్ కృష్ణారెడ్డి ఆదేశించారు. నవీపేట మండల కేంద్రంలోని దర్యాపూర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలను భవిత కేంద్రానికి కలెక్టర్ బుధవారం ఆకస్మికంగా సందర్శించారు. యూడైస్ లో విద్యార్థుల వివరాల నమోదు గురించి ఆరా తీశారు. బర్త్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల కొంతమంది విద్యార్థుల వివరాలను నమోదు చేయలేదని పాఠశాల హెచ్ఎం హనుమంతరావు తెలుపగా కలెక్టర్ ఒకంత అసహనం వ్యక్తం చేశారు. బర్త్ సర్టిఫికేట్ లేని విద్యార్థులకు వాటిని ఇప్పించేందుకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని, అవసరమైన వారి ఆధార్ వివరాలు కూడా అప్డేషన్ చేయించాలని కలెక్టర్ ఆదేశించారు.
చెప్పిన దాని ప్రకారం ఒకసారి అడగండి. స్కూల్ రిజిస్టర్లు ఒకటే ఉంది, స్టాండర్డ్ చేసేస్తారు. మీరు స్కూల్స్ ఏ ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఇప్పుడు ఎక్కువ ఫోకస్ ఉంటుంది మీకు. నెక్స్ట్ వారం 10 రోజులు ఎక్కువ ఉంటుంది. వాళ్ళందరికీ వాళ్ళ ఆపార్ అని ఒక కార్డు జనరేట్ చేస్తుంది. సో వచ్చినవన్నీ మీరు తహసీల్దార్స్కి చెప్పాలి, మనం తహసీల్దార్స్ రివ్యూలో పెట్టాలి. ఇది పెట్టండి దాంతో చేయరాదు, మళ్ళీ పర్మనెంట్ నెంబర్ రావాలి.
చేయరా సార్?
మరి దీనికి ఇంత లేట్ చేస్తే ఎట్లా?
నేను ఏం చేసినామంటే సార్, ఆల్ 999 కొడితే మనకు ప్రజెంట్ అయితే ఎంట్రీ అయిపోతుంది. అట్లా చేసి మేము స్కూల్లో ఎంట్రీ చేసినాము.
ఇప్పుడు లేదన్నారు,
ఇప్పుడు ఆఫర్ జనరేట్ అవుతుంది.
ఆపార్ కాదు, యూడైస్లో ఎంట్రీ అవుతుంది కానీ కావాలి కదా.
ఆపార్ కాదు, ఎంట్రీ అవుతుంది, కానీ ఆపార్లో కాదు.
తహసీల్దార్కి ఇన్ఫార్మ్ చేయమనండి. మీరు స్టేటస్ మండల్ వారీగా తీసుకొని ఎన్ని అప్లై చేసిండ్రు అని రెగ్యులర్గా తీసుకొని మాకు ఇస్తే మేము తహసీల్దార్తో మాట్లాడతాం. హెచ్ఎం ఇన్ఫార్మ్ చేయాలి, ఇగో ఈ నెంబర్లతో మేము అప్లై చేసినామని. మీకేమో అబ్స్ట్రాక్ట్, మీ దగ్గర అబ్స్ట్రాక్ట్ తీసుకొని మేము వాళ్ళతో మాట్లాడతాం, సర్టిఫికేట్లు ఇప్పిద్దాం, చేద్దాం. ఓకే, 12 మంది తొందరగా బర్త్ సర్టిఫికేట్ తీసుకోండి, తీసుకొని మీరు యూడైస్లో ఎంటర్ చేయండి. 4, 5 అయింది. ఇంకోటి
అంటే ఒక మేడం ఎవరో ఉన్నారు, మనం డిప్యుటేషన్ ఇస్తున్నాం.
పెట్టండి, పెంచి మిగతా ఏమన్నా పెట్టండి. కిచెన్ గార్డెన్ అంటే 10 రోజులు దాన్ని ట్రైన్ చేయండి. చేసినాక ఎవరిది వాళ్ళకి తయారు చేసి ఇవ్వమనండి. మరి ఇంకేం, నేను 2 నెలలు అయింది వచ్చి, చేసేయండి, అవసరం లేని దానికి చేసేయండి.
కానీ కొంచెం పార్షియల్లీ మనకు ఇంటికి అంత దూరం కాంపౌండ్ వాళ్ళు కామ్ చేస్తున్నారు.